రాష్ట్ర ప్రభుత్వం పంపించిన ఫైర్, శానిటేషన్, మునిసిపల్ సిబ్బంది కలిసి తమ ఇల్లు మొత్తం శుభ్రం చేశారని సంతోషం వ్యక్తం చేస్తున్న విజయవాడ వరద బాధితులు. చంద్రబాబు గారి ఆలోచనతో ఫైర్ ఇంజిన్లు పెట్టి మరీ ఇళ్లు శుభ్రం చేయటం అనేది మేము అసలు ఊహించలేదు అంటున్న సింగ్ నగర్ ప్రజలు.
ఆఫ్టర్ క్లీనింగ్ మా ఇల్లు అనమాట. కిందంతా ఫైర్ వాళ్ళు, మున్సిపాలిటీ వాళ్ళు, శానిటరీ ఇన్స్పెక్టరు అందరూ వచ్చి మాకు హెల్ప్ చేసి మొత్తానికి వాళ్ళే చాలా మటుకు క్లీన్ చేశారు. ఇందాక ఎంత లెవెల్లో ఉందో పాపం, అసలు మేము ఎలా చేసుకోవాలా ఎలా చేసుకోవాలా దేవుడా అనుకున్నాం. అలాంటిది మాకు చంద్రబాబు నాయుడు గారు ఇంత ఇలాంటి ఐడియా కూడా వేసి ఇళ్ళ వాళ్ళందరినీ కూడా, మునిగిపోయిన ఇళ్ళ వాళ్ళందరినీ కూడా ఆ ఇల్లు క్లీన్ చేసేలాగా ఐడియా తెచ్చుకుని మమ్మల్ని అందరినీ రక్షించడమే కాకుండా ఇంత హెల్ప్ చేసినందుకు చాలా చాలా thanks.